Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈరోజు మీకు ఎవ్వరు చెప్పని ఒక 7 యూనిక్ beautytips చెప్పాలనుకుంటున్నాను. ఇది మీ అందాన్ని రెట్టింపు చేసి ఇన్స్టెంట్ గ్లోయింగ్, ఫ్రెష్ లుక్, అలాగే మీ స్కిన్ వైట్నింగ్గా మారడానికి హెల్ప్ చేస్తుంది. దీంట్లో 7th tip అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో ఫుల్ వీడియో అయితే చూడండి, వీడియో స్కిప్ చేయమాకండి. సో ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా ఇలాంటి beautytips నేను మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను కదా, సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టెప్, ఉదయం లేవగానే మనం చల్లని నీళ్ళతో మొహం కడుక్కోవాలని మనందరికీ తెలుసు. కానీ నేను చెప్పే టిప్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేయండి. జస్ట్ నార్మల్ వాటర్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని మన ఫేస్ 20-30 సెకండ్స్ అలా ఆ బౌల్లో ఉంచి మళ్ళీ తీసేయండి. మళ్ళీ కాసేపు అయ్యాక మళ్ళీ బౌల్లో పెట్టి మళ్ళీ కాసేపు అయ్యాక తీసేయండి. ఇలా చేయడం వల్ల మన ఫేస్ పఫీనెస్ అనేది తగ్గుతుంది అనమాట. ఓపెన్ పోర్సెస్ ఉన్న వాళ్ళకి ఇది చాలా అంటే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే నార్మల్ స్కిన్ వాళ్ళు, ఓపెన్ పోర్సెస్ లేకపోయిన వాళ్ళు కూడా ఇది ట్రై చేయొచ్చు. మేకప్ వేసుకునే ముందు ఇది ట్రై చేస్తే ఇంకా బెస్ట్ రిజల్ట్ మీకు కనిపిస్తాయి. సో ఫస్ట్ బ్యూటీ టిప్ అయితే ఇది, ఖచ్చితంగా ట్రై చేయండి ఉదయం లేవగానే. And step 2, green tea toner. బయట దొరికే టోనర్లను ఉపయోగించడం మానేయండి. ఇంట్లోనే మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఇలా టోనర్ని మీరు చేసుకోవచ్చు. ఒక వేడి నీటిలో గ్రీన్ టీ బ్యాగ్ని దాంట్లో ఉంచండి ఒక 5 మినిట్స్. దాన్ని విడిగా తీసేసి దాన్ని టోనర్ లాగా ఒక స్ప్రే బాటిల్లో పెట్టేసి ఆ నీళ్ళు అనేవి మన డైలీ 2, 3, 4 టైమ్స్ మన ఫేస్ మీద ఇలా స్ప్రే చేసుకోండి ఆ టోనర్ని. ఇలా చేయడం వల్ల దాంట్లో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఉండడం వల్ల మన ఫేస్ మీద ఏదైనా మొటిమల మచ్చలు కానీ ఏమైనా మచ్చల టైప్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా అవి తొలగిపోతాయి, తొందరగా తగ్గిపోతాయి ఇన్స్టెంట్గా. ఓకేనా? సో ఈ బ్యూటీ టిప్ సెకండ్ది ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ టిప్ 3, మనం ముఖాన్ని పట్టించుకుంటాం కానీ మన పెదవులను అయితే అసలు పట్టించుకోం కదా. ఇది నైట్ టైం మన పెదవులకు చేయాల్సిన పని అన్నమాట. సో మీరు పడుకునే ముందు ఒక కొంచెం నెయ్యిని మన పెదవులకి ఇలాగా మొత్తం రాసేసి నీట్గా, ఆ తర్వాత లైట్గా లిప్ బామ్ మీ దగ్గర ఉంటుంది కదా, జస్ట్ లైట్గా లిప్ బామ్ ఇలా లైట్గా ఇలా మళ్ళీ దానిపైన ఇలా పూయండి. పూసి నిద్రపోండి నైట్ అంతా. మార్నింగ్ లేచేసరికి మీ లిప్స్ అనేవి పింక్ కలర్లోకి మారుతాయి. ఇది మన పెదవులు పగలకుండా కూడా స్మూత్గా అలాగే పింకిష్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. ఇది బ్యూటీ టిప్ 3 అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి.
అండ్ టిప్ 3, కాటన్ పిల్లోస్ కాకుండా సిల్క్ పిల్లోకేస్ వాడండి పడుకోవడానికి. ఎందుకంటే ఈ సిల్క్ పిల్లోకేస్ వల్ల ఏమవుతుందంటే మన జుట్టు అనేది చిక్కు పడకుండా, అలాగే మనం ఏదైనా ఆయిల్ అప్లై చేసుకుంటాం కదా మన హెయిర్కి, ఆ ఆయిల్ కాటన్ పిల్లోస్ అయితే పీల్చేసుకుంటాయి. సిల్క్ పిల్లోస్ అయితే అవి పీల్చుకోవు కాబట్టి మన హెయిర్ ఇంకా గ్రోత్ అవడానికి హెల్ప్ చేస్తుంది అనమాట silk pillowcase. So cotton pillows వాడకుండా సిల్క్ ఇవి వాడండి. ఇది చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది మీ హెయిర్కి. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి ఈ బ్యూటీ టిప్ కూడా. అండ్ టిప్ 5, ఇది darkcircles అనమాట. చాలామందికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే కళ్ళ కింద ఇక్కడ చాలామందికి బ్లాకిష్గా అయిపోతుంది. ఎంత చేసినా కూడా అది తగ్గదు. వాళ్ళు నిద్రపోతున్నా కూడా కొంతమందికి అయితే అది బ్లాక్గానే ఉంటుందన్నమాట కళ్ళ కింద. ఇలా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇది ట్రై చేయండి ఫ్రెండ్స్. డైలీ 2-3 మినిట్స్ అలోవెరా జెల్ని మన కళ్ళ కింద భాగంలో ఇలా 2-3 మినిట్స్ ఇలా మసాజ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల అక్కడ రక్త ప్రసరణ బాగా జరిగి నల్లటి వలయాలు అనేవి తొలగిపోతాయి. మీ కళ్ళ కింద డార్క్ స్పాట్స్ అవన్నీ డార్క్నెస్ అంతా తగ్గిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది త్వరగా రిజల్ట్ ఇస్తుంది అనమాట ఈ టిప్ అనేది, ఓకేనా? అండ్ టిప్ 6, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది మీ పాజిటివ్ మైండ్ సెట్ గురించి అనమాట. మీరు అందంగా ఉన్నారని మిమ్మల్ని మీరే నమ్మాలి, మిమ్మల్ని మీరే ఇష్టపడాలి ఫ్రెండ్స్. లోపల నుంచి మీరు మీ మనసుతో మీరు నవ్వండి. డైలీ ఫస్ట్ మార్నింగ్ లేవగానే నవ్వుతూనే ఉండండి. మీ నవ్వే ముఖం మీ అందాన్ని ఇంకా రెట్టింపు చేస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా రోజు నవ్వండి, హ్యాపీగా ఉండండి. మీరు అందంగా ఉన్నారని మిమ్మల్ని మీరు నమ్మి మిమ్మల్ని మీరు ఇష్టపడండి, లైక్ చేయండి. ఎస్ I'm beautiful అని మీరు మీకు అనుకోండి ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల మన సెల్ఫ్ లవ్ కూడా మన ఫేస్ మీద కనపడి ఇంకా మనం అందంగా కనపడేలా చేస్తుంది. ఖచ్చితంగా ఇలా చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ beautytips అన్నీ కూడా మీరు ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీ అందాన్ని ఇంకా రెట్టింపు అయ్యేలా చేసుకోండి. ఈ టిప్స్లో మీకు ఏది బాగా నచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా టాపిక్ మీద వీడియో కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి, నేను వీడియో చేస్తాను. సో ఇంకా ఇలాంటి beautytips కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.